Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతు భరోసా నిధులకు సంబంధించి ఆయన మనకు కీలక ప్రకటన అయితే చేశారు. దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలను కేటాయించినట్లు, ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా ఆయన హామీ ఇచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి ముందుగా డబ్బులు జమ చేస్తున్నారు, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఇలాంటి అప్డేట్స్ను మిస్ అవ్వకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మీరు లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక వానాకాలంలో ఏడు వేల ఐదు వందలు, యాసంగిలో ఏడు వేల ఐదు వందలు, మొత్తం పదిహేను వేల రూపాయలు అనమాట. ఇక ఇప్పటికే మనకు ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఈ యొక్క రైతు భరోసా డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు చాలా కారణాల వల్ల ఏంటంటే ఈ యొక్క రైతు భరోసా డబ్బులు అనేది విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ జనవరి నుంచి కూడా సంక్రాంతి లోపే రైతులకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా ఈ వానాకాలం సీజన్లో ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా, అది కూడా ఎవరైతే పంటలు సాగు చేసింటారో ఆ రైతులకు మాత్రమే డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఆయన ఆయన మాట్లాడుతూ కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే, అది కూడా ఐదు ఎకరాల వరకు కూడా మాత్రమే పర్మిషన్ ఉంటుందని, ఇక ఆ పైన ఎవరైనా సరే పంటలు సాగు చేస్తే మాత్రమే డబ్బులు ఇస్తామని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు కేవలం పంటలు సాగు చేస్తేనే మీకు డబ్బులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా పంటలు సాగు చేయండి, సాగు చేస్తేనే రైతు భరోసా వస్తుంది. ఈ విధంగా అప్డేట్ను కూడా తీసుకురావడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా పంటలు సాగు చేస్తేనే డబ్బులు వస్తాయనేది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తాజా సమాచారాన్ని తీసుకొస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కూడా జనవరి మొదటి వారం నుంచి కూడా రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక మన దీనికి సంబంధించి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా హామీ అయితే ఇచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే తొందరగా రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ప్రస్తుతానికి రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయంటే రైతు రుణమాఫీ ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారికైతే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఈ పెండింగ్ డబ్బులు రైతులందరూ కూడా తీసుకోవాలన్నమాట. ఇక ఎవరైతే ఈ పెండింగ్ అంటే గతంలో ఐదు లక్షల మందికి పైగా రైతులకు ఈ రైతు భరోసా నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ముందుగా ఈ రైతు భరోసా అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా మూడు సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, రైతు భరోసా రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి నిధులు కూడా విడుదలయ్యాయి. ఈ విధంగా అనేక పథకాల ద్వారా రైతులకు మేలు చేస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉంది. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని.